ఒక గ్రామంలో శివ అనే యువకుడు ఉండేవాడు. అతడు మంచి మనసున్నవాడు, అందరికీ సహాయం చేయడం ఇష్టం. అదే ఊరిలో ప్రియాంక అనే అమ్మాయి ఉండేది. ఆమె అందం కన్నా మంచితనంతో ఎక్కువ ఆకట్టుకునేది. శివకి ప్రియాంక అంటే మక్కువ పెరిగింది. కాని వెంటనే ప్రేమను ప్రతిపాదించలేదు. మొదట ఆమెతో స్నేహంగా ఉండి ఆమెను గౌరవించడమే మొదలుపెట్టాడు. ఆమెకు సాయం చేస్తూ ఆశగా కాకుండా నిజమైన మిత్రుడిగా ఉండేవాడు. ఒకరోజు ఇద్దరు చెట్టు క్రింద కూర్చుని మాట్లాడుతున్నప్పుడు శివ మెల్లగా అన్నాడు. శివ: ప్రియాంక, నేను నీతో నిజంగా మాట్లాడాలి. నువ్వు నా జీవితంలో ఎంతో ముఖ్యమైనవావు. నీతో మాట్లాడడం, నవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. నీకు గౌరవం, ప్రేమ ఉన్నందునే నీకు నా మనసు చెప్పాలనిపించింది. నన్ను అంగీకరించావా అంటే సంతోషమే, లేని పక్షంలోనూ మన మిత్రత్వం ఎప్పటికీ అలాగే ఉండాలి. ప్రియాంక చిరునవ్వుతో అన్నది. ప్రియాంక: నిజమైన ప్రేమ అంటే ఇదే శివ. నా మీద ఒత్తిడి లేకుండా గౌరవంతో నన్ను చూశావు. నీ మనసు నీ కళ్ళలో చాలా కాలం నుంచే కనిపించింది. నాకు కూడా నీవంటే ఇష్టం.